రైతులందరికీ నమస్కారము. నా పేరు గోపాలు, కే తిమ్మాపురం గ్రామము, ఎమ్మిగనూరు మండలము. నేను మూడు ఎకరాలు మిరపేసినాను. రాత్రిపూట పావులంటే నా చేను రెండు కిలోమీటర్లు ఉంది దారి. మన సెల్ ఫోన్ బ్యాటరీ వేసుకుని పోతుంటే రస్తలోని పోయేటప్పుడు తేళ్ళు కానీ, పాములు కానీ, రాళ్ళు కానీ, ముళ్ళు కానీ ఎటువంటి కనపడత లేకుండా, అదేవిధంగా చేను కట్టుకు వస్తే నేను మోటార్ పెట్టుకున్న కూడా చాలా ఇబ్బందికరంగా ఉండేది. చేనుకు వేసుకుని మడబాయి తిప్పేది కూడా కనపడతలేకుండా, వెళ్ళిందో లేదని కాసుకుని చేను లేక పోయి మారి వైపు వస్తుంటే మబ్బుకి కనపడక. ఇంతకు ముందు యూట్యూబ్లో చూసి కాసి మన జ్యోతిర్ కంపెనీ వాళ్ళది మన టార్చ్ లైట్ నేను ఆర్డర్ పెట్టుకున్నాను, తెప్పించుకున్నాను. ఇది వచ్చినాక నేను ఉన్న కన్నుంటే మొత్తం చేను కర్ణ ఒక కిలోమీటర్ కొడుతుంది ఫోక్సింగ్. నాకు ఈ జ్యోతిర్ కంపెనీ వాళ్ళది టార్చ్ లైట్ తెచ్చుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది, సంతోషకరం.
జ్యోతిర్ కంపెనీ వారి ట్రాన్స్ఫార్మర్ టార్చ్, చీకట్లో మీ నేస్తం. ఆర్డర్ చేయటానికి ఈ క్రింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి.